రామ్ చరణ్కి గుండెల నుండి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శంకర్ గారికి మరోమారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దిల్రాజ్ గారికి ఇద్దరికి అభినందనలు తెలియజేసుకుంటూ, నటీనట వర్గానికి ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి. ఇంట్లో అమ్మా నాన్నని అడిగానని చెప్పండి. నాకంటే వయసులో పెద్దవారైనా ఎవరన్నా ఉంటే వారికి నా పాదాభివందనాలు తెలియజేయండి. మీరు రెండు చేతులెత్తి దండం పెడుతున్నా, క్షేమంగా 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 ఇంటికి వెళ్ళండి. మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగు తల్లికి దండాలు తెలియజేసుకుంటూ, మా తెలుగు తల్లికి ఆ, పిఠాపురం మంచి సంతోషం. అలాగే మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ దేశం ఎగినా ఎందుకు కాలినా పొగడరాని తల్లి భూమి భారతిని అంటే. సభ ఆరంభంలో మాట్లాడలేకపోయాను. నాకు జన్మనిచ్చిన నా నేల నేను దండాలు పెట్టుకుంటూ, నాకు దేశభక్తిని నింపిన నా భారతదేశానికి జై జయలు చెప్-, జై జయలు చెప్తూ సెలవు తీసుకున్నాను. అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి. మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై ఆంధ్ర, జై భారత్, జై హింద్.